హాయ్ besties, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేం బాగానే ఉన్నామండి. ఈరోజు నేను చికెన్ కర్రీని చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఫస్ట్ చికెన్ బాగా కడుక్కుంటానండి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయని కోసి ఆ రసాన్ని చికెన్లో వేస్తాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, అదేనండి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానని చెప్పాను కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒకటి స్పూన్, పెద్ద స్పూన్ నిండుగా ఒకటి వేసుకుంటానండి. నెక్స్ట్ వచ్చి సాల్ట్ తీసుకుంటాను. సాల్ట్ వచ్చి 2 స్పూన్లు వేసుకుంటాను. అదే రా సాల్ట్ మీకు తెలుసు కదండి, మళ్ళీ నేను చెప్పక్కర్లేదు. తర్వాత కారం వచ్చి 3 స్పూన్లు వేసుకుంటాను. కొంచెం కారం గట్టిగా తింటాము, అది అలవాటు, ఏం చేయలేమండి. ఓకేనా? నెక్స్ట్ దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, అంటే కలుపుకోవాలి. అంటే ఎట్లా అంటే ఈ ఉప్పు కారాలన్నీ ముక్కలు గట్టిగా పట్టేటట్టు కలుపుకుంటాను. ఓకేనా? మీరు కూడా అలాగే కలుపుకుంటారులేండి. తర్వాత కరివేపాకు కొంచెం తీసుకొని వేసుకుంటానండి. మూతేసి పక్కన పెట్టుకుంటాను.
ఫస్ట్ కొంచెం చింతపండు నానబెట్టుకుంటాను, వాటర్ వేసుకుంటానండి. తర్వాత సాల్ట్ వేసుకుంటాను, సరిపోయేటట్టు సాల్ట్ వేసుకుంటాను. అలాగే చిటికెడు పసుపు వేసుకుంటాను. కొంచెం ధనియాల పొడి, అంటే అక్కడ ఊర్లో వేయరు బట్ నేను వేస్తాను. కొంచెం ధనియాల పొడి వేస్తాను. ధనియాల పొడి కూడా ఇంట్లో చేసిందే. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అంతేనండి. చారుకి రెడీ చేసుకుంటాను. ఇది అందరికీ తెలుసండి, ఇది ఉత్తరాంధ్రలో చింతపులుసు చారు. మేము చికెన్ కానీ మటన్ కానీ ఏం వండుకున్నా ఖచ్చితంగా చారు అనేది ఉండాలి. చారు లేకపోతే మాకు ముద్ద దిగదు.
నిజంగా చెప్పాలంటే నేను చాలా అదృష్టవంతురాలండి. ఏ పనైనా సరే చెప్తే చాలు, చెయ్యను అని మాత్రం అనరు, చక్కగా వచ్చి హెల్ప్ చేస్తారు. ఇప్పుడు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసిన నుంచి కూడా నాకు రియల్గా చెప్పాలంటే పని ఎక్కువైపోయింది. తను ఇంకా హెల్ప్ చేస్తున్నారు, పిల్లలు కూడా అలాగే హెల్ప్ చేస్తారు. దగ్గర దగ్గర హాఫ్ కేజీ చికెన్ అండి. దానికి 4 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు 4 ఉల్లిపాయలు కోసుకుంటున్నాం. మా హస్బెండ్కి ఉల్లిపాయలు కొయ్యమని చెప్పాను, తనైతే చాలా బాగా ఈజీగా ఫ్రై అయ్యేటట్టు కోస్తారు. సో నాకు హెల్ప్ చేస్తున్నారు. చూడండి ఎంత స్పీడ్గా కోస్తున్నారో. నిజంగా చెప్తున్నానండి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, సక్సెస్ అయిన వాళ్ళకి, ఫెయిల్యూర్ అయిన వాళ్ళు, స్టిల్ కూడా యూట్యూబ్లో నా చెయ్యాలి అనుకున్న వాళ్ళకి శతకోటి నమస్కారాలండి. ఇంత కష్టమని నాకు తెలీదు. ముందు వీడియోస్ అన్నీ చూసి ఎంతసేపులే ఇంట్లో చేసిన పనులు వీడియో చేసి పెట్టడమే కదా, చాలా ఈజీ అనుకున్నాను. నిజంగా కష్టం విలువ నాకు తెలుస్తుందండి. నేను
పాను వేడెక్కగానే నూనె పోసుకుంటాను. నూనె కొంచెం ఎక్కువే పోస్తాను. కొంచెం నూనె కనిపిస్తే ఏదో కూర టేస్ట్ వస్తుంది అనుకుంటాను నేను. నూనె వేడెక్కగానే కోసుకున్న ఉల్లిపాయలు వేసుకుంటాను దాంట్లో. ఈరోజు బాగా లేట్గా లేచాను, అందుకే వంట లేట్ అయిపోయింది. అందుకే ఒకవైపు అన్నము, ఒకవైపు చారు, ఒకవైపు కూర పెట్టేశాను. మూడు అయిపోతాయి. నాన్ వెజ్ చాలా ఈజీగా వండేస్తాను, గంట గంటన్నరలో వండేస్తాను. వెజ్ వచ్చేసరికి నాకు చాలా లేట్ అనిపిస్తుంది. ఉల్లిపాయలు కొంచెం ఎర్రగా అయ్యేదాకా వేపుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుంటాను. కొంచెం ఉల్లిపాయలు ఎర్రగా అయిపోయిన తర్వాత మనం ముందు అన్నీ కలిపి పెట్టుకున్నాం కదండి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, నిమ్మకాయలు, ఈ చికెన్ దీంట్లో వేసేసుకుంటాను.
ఇట్లా కాసేపు అన్నీ వేసేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మూత పెట్టేస్తానండి. 10 నిమిషాలు మూత పెట్టేస్తే అది ఉడుకుతుంది. పాన్ కన్నా మూత పెద్దగా ఉంది కదండి.
అప్పుడే 2 స్పూన్ల ధనియాల పొడి వేస్తాను. అలాగే 2.5 స్పూన్ల గరం మసాలా వేస్తాను. గరం మసాలా కూడా ఇంట్లో చేసిందే. ఇలా కలుపుకోవాలి. ఈ కూర అయ్యేలోపు చారు అయిపోయింది, తాలింపు కుక్కర్ విజిల్ కూడా వచ్చేస్తుందండి. ఇంకొక విజిల్ వస్తే అన్నం కూడా అయిపోయినట్టే. రెడీ, అన్నం అయిపోయింది, కూర ఉడుకుతుంది. రసానికి తాలింపు వేసుకుంటే నాకు పనంతా అయిపోయినట్టే. రసానికి తాలింపుకి చిన్న గిన్నె పెడతానండి, ఎక్కువ చారు పెట్టలేదు కదా. దాంట్లో కొంచెం నూనె వేసుకున్నాను. వేడెక్కగానే ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. తాలింపు కొంచెం బాగా అవ్వగానే వేడెక్కగానే చారులో వేసేస్తాను. చచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ అంతా నూనె పడిపోతుంది. పని అయిపోగానే మళ్ళీ సేమ్ స్టవ్ కడుక్కోవాలి, తుడుచుకోవాలి, మళ్ళీ ముగ్గులు పెట్టుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర చల్లుకుంటానండి. కొత్తిమీర చల్లుకొని అది కాస్త ఉడకాలి, ఇంకా ఒక 10 నిమిషాలు ఉడికిస్తాను. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే చాలండి, కూర రెడీ.
కూర ఆల్మోస్ట్ డన్. ఆ కూర ఉడకకుండానే తుడిచేసి ముగ్గులు పెట్టేశాను, లేకపోతే నా మనసు ఒప్పుకోదు. బాలు ఒకసారి వచ్చి కూర ఉడికిందో లేదో చూడవా, ఉప్పు అవన్నీ చూడు. వచ్చారండి మా ఆయన గారు, ఎలా ఉందో చెప్పడానికి.
ఉడికిపోయింది.
అయిపోయిందా? సూపరా? Thank you, thank you so much. మీరు నాకు నేను చేసిన కూర ఎలా ఉందో చెప్పండి. నాకన్నా మీరు బాగా చేయొచ్చు, బట్ నాకు వచ్చిన దాంట్లో చేశాను. Thank you so much అండి, thank you so much. నా వీడియోస్ని ఇట్లాగే మీరు చూస్తూ ఉండండి. నేను ఏదైనా తప్పుగా చేస్తే కనుక నాకు కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. Thank you so much అండి, thank you, thank you.